హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే అంగన్వాడీ కేంద్రంలో అయితే ఇక్కడ బాలామృతం అనేసి చిన్నపిల్లలకైతే ఇస్తారు కదండి. అక్కడ అంగన్వాడీలో పెడతారటండి, ఇందులో పాలు కలిపదిని. అయితే ఇది సున్నుండల్లాగా అది చేసి పెడతారంట. కానీ అలా పిల్లలు చాలామంది పిల్లలు అయితే తినడానికి అయితే ఇష్టపడరు అనమాట. కొంతమంది తింటారు, కొంతమంది తినరు అనమాట. దీంతో అయితే అదొకటే కాకుండా దీన్ని దోశల్లాగా, స్వీట్ దోశల్లాగా వేసుకోవచ్చు. అండ్ బిస్కెట్లు, కేకులు ఇలా చాలా వరకు చాలా రకరకాలు అయితే చేస్తున్నారండి. అయితే ఇది మాకు కూడా కొంచెం ఉందన్నమాట ఇంట్లో. సరే నేను కూడా ట్రై చేద్దామనేసి అయితే తీసుకున్నాను. ఇక్కడ తీసుకుని దీంతో అయితే 4 గుడ్లు అయితే వేసానండి. వేసి ఇలా విస్కర్తో బ్లెండర్తో అయితే ఇలాగా గుడ్లన్నీ కలర్ మారేంత వరకు ఈ విధంగా అయితే బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎంత బ్లెండ్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుందండి కేక్ అయితే. ఏ కేక్ అయినా సరే ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. ఇది లేకపోయినా విస్కర్తో కూడా కలుపుకోవచ్చండి, ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఎప్పుడైతే ఈ బాలామృతం పిండి అయితే తీసుకుందాం అండి. ఇక్కడైతే నేనైతే 2 కప్పులున్నర పిండి వరకు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ పిండి బరగ్గా ఉంటుంది కదండి, పంచదార అన్నీ కలిపి ఉంటాయి అన్నమాట ఇందులో. అందుకనేసి ఈ పిండిని అయితే మనం మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. మిక్సీ పట్టుకుని అప్పుడు ఈ పిండిని అయితే వాడుకోవాలన్నమాట. ఎప్పుడు కేక్ రెసిపీ చేసినా సరే మిక్సీ పట్టుకోవడం అయితే అస్సలు మానకండి, మిక్సీ ఖచ్చితంగా పట్టాలండి. ఇది ఎంత స్మూత్గా ఉంటే కేక్ అంత బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఇప్పుడు ఒకసారి జల్లించుకుని అయితే ఇందులో కలుపుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. కేక్ రెసిపీ ఏది చేసినా సరే ఈ విధంగా ఉండలు లేకుండా జల్లెడ అయితే పట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటే ఇక్కడ నేనైతే జల్లెడ పట్టుకుంటున్నాను అనమాట. ఇందులో పంచదార కలిపి ఉంటుంది కాబట్టి కొంచెం మందంగా పడుతుంది అనమాట. ఇప్పుడైతే పంచదార అండి, ఇందులో ఆల్రెడీ పంచదార ఉంటుంది కాబట్టి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు అయితే పంచదార వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసాను నేను, ఎందుకంటే కొంచెం పిండి కూడా నేను క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఎక్కువ వేసుకున్నాను అనమాట. మీరైతే ఒక కప్పుకు వచ్చేసి పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోద్దండి. ఆల్రెడీ ఇందులో పంచదార ఉంటుంది కాబట్టి. ఇలాగే పంచదార కూడా ఇలా జల్లెడ పట్టుకోవాలి. 1 స్పూన్ అయితే బేకింగ్ పౌడర్, హాఫ్ స్పూన్ అయితే బేకింగ్ సోడా అయితే ఇందులో యాడ్ చేసుకుని జల్లించేసుకోవాలండి. ఎగ్ మిశ్రమంలోనే నేను ఇక్కడ జల్లించేస్తున్నాను అనమాట.
ఈ విధంగా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలండి, ఖచ్చితంగా పట్టాలండి అది. ఇప్పుడైతే నేనైతే ఒక పావు కప్పు అయితే నెయ్యి అయితే తీసుకున్నాను. పావు కప్పు అంటే ఒక 50 గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒకసారి కలుపుకొని నేను మళ్ళీ బ్లెండర్తో అయితే బ్లెండ్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా పెట్టేస్తే పిండి చెదిరిపోతుందండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మన క్వాంటిటీకి తగ్గట్టు జారు జారుగా ఉండాలండి పిండి ఎప్పుడును కేక్ రెసిపీకి. అందుకనేసి పాలు అయితే ఇందులో కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా గట్టిగా ఉంది కదా, ఇలా ఉండకూడదండి, కొంచెం జారుగా ఉండాలన్నమాట. అందుకని ఇక్కడ పాలు యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇదైతే వెనీలా ఎసెన్స్ ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇందులోకి అయితే వెనీలా ఎసెన్స్ వేసినా వేయకపోయినా పర్వాలేదండి, ఆల్రెడీ అందులో ఇలాచీ పౌడర్ అది కలిపే వస్తుంది కాబట్టి అంత అవసరం లేదనమాట. ఇక్కడైతే నేనైతే మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. కేక్ అయితే నిజంగా చాలా బాగా వచ్చిందండి. బిస్కెట్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి దీంతో. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇది పిల్లలకు పెట్టడం చాలా మంచిదంట. ఇందులో చాలా పోషక విలువలు అయితే ఉంటాయంటండి. మా పిల్లలు అయితే అస్సలు తినరనమాట. నేనైతే ఈ కేక్ చేసి పెట్టాను, తిన్నారండి. అలాగే తిన్న పిల్లలకి ఇలా అయితే చేసి పెడితే అయితే తింటారనమాట. ఇక్కడ వచ్చేసి ఒక గిన్నెకైతే నెయ్యి రాసుకుని దాంట్లో ఈ పిండి మిశ్రమాన్ని అయితే వేసుకుని ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి 2-3 సార్లు కిందకి పైకి. ఇప్పుడైతే ఒక కుక్కర్ అయితే తీసుకున్నానండి. తీసుకుని ఇసుక అయితే వేసాను. వేసి కొంచెం హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమం చేసిన గిన్నెని అయితే ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకుని లిడ్డు రబ్బరు తీసేసి అయితే కుక్కర్ని అయితే మూత పెట్టేసుకుని ఒక అరగంట ముప్పావు గంట అయితే పెట్టుకుంటే ఉడికిపోతుందండి కేక్. ఇలా చాకుతో గుచ్చితే దానికి అంటుకోకుండా రావాలన్నమాట. ఈ విధంగా వచ్చిందో చూసారు కదా, పిండి ఎంత వేసానో ఎంతవరకు పొంగిందో. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా డిమోల్డ్ చేసుకోవాలండి దీన్ని. చూసారుగా చాలా బాగా వచ్చిందండి, నిజంగా చెప్తున్నాను. చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉందన్నమాట కేకు. ఇదిగోండి కేక్ చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. మీ పిల్లలకైతే ట్రై చేసి కంపల్సరీ పెట్టండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేస్తున్నానండి, చాలా బాగుంది. ఇక్కడ నాకైతే వేడిగా ఉందన్నమాట.